ఐపీఎల్కు Royal Challengers Bengaluru wicket keeper Dinesh Karthik good bye చెప్పాడు. అహ్మదాబాద్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో బుధవారం జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ అనంతరం డీకే ఈ నిర్ణయాన్ని ప్రకటించాడు. ఓవైపు లీగ్కు వీడ్కోలు పలికిన బాధ, మరోవైపు టోర్నీ నుంచి ఆర్సీబీ ఎలిమినేట్ అయిన నిరాశతో కార్తీక్ కన్నీటిని ఆపుకుంటూ మైదానాన్ని వీడాడు. దినేష్ కార్తీక్ కు ఆర్సీబీ ఆటగాళ్లు గార్డ్ ఆఫ్ హానర్ ఇస్తూ పెవిలియన్ కు చేరారు. అయితే డీకే తన రిటైర్మెంట్ పై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ పరోక్షంగా క్రికెట్ ప్రపంచానికి తెలియజేశాడు. ఆర్సీబీకి కప్ను అందించి ఘనంగా లీగ్ కు కార్తిక్ గుడ్ బై చెప్పాలనుకున్నాడు. కానీ రాజస్థాన్ మ్యాచ్లో ఓటమి అనంతరం ఐపీఎల్ 2024లో బెంగళూరు కథ ముగియడంతో అర్ధంతరంగా లీగ్ నుంచి తప్పుకున్నాడు కార్తిక్. ఐపీఎల్ తొలి సీజన్ నుంచి ఇప్పటి వరకు లీగ్లో కొనసాగుతున్న అతి కొద్ది మంది ఆటగాళ్లలో dinesh karthik ఒకరు. లీగ్లో తన ప్రయాణాన్ని కార్తిక్ ఢిల్లీ క్యాపిటల్స్ అంటే అప్పటి ఢిల్లీ డేర్ డెవిల్స్ నుంచి ప్రారంభించాడు. ఆర్సీబీతో పాటు Mumbai Indians, Kolkata Knight Riders, Punjab Kings తరఫున కూడా డీకే ప్రాతినిధ్యం వహించాడు. అయితే ముంబై ఫ్రాంచైజీకి వెళ్లిన తర్వాత డీకేకు స్టార్డమ్ దక్కిందని చెప్పొచ్చు. 2013లో టైటిల్ గెలిచిన ముంబై జట్టులో డీకే కీలక సభ్యుడు. ఇక కేకేఆర్ తరఫున కెప్టెన్ బాధ్యతలు కూడా నిర్వర్తించాడు. ఐపీఎల్లో 257 మ్యాచ్లాడిన డీకే 26.32 సగటుతో 135 స్ట్రైక్ రేట్తో 4842 పరుగులు చేశాడు. ఇందులో 22 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆర్సీబీ తరపున ఫినిషర్ పాత్రలో కార్తిక్ సత్తా చాటాడు. 162 స్ట్రైక్ రేట్తో 937 పరుగులు చేశాడు. ఇందులో 82 ఫోర్లు, 53 సిక్సర్లున్నాయి. అసాధారణ ప్రదర్శనతో వరుసగా 6 విజయాలు సాధించి అనూహ్యంగా ప్లే ఆఫ్స్ కి చేరిన ఆర్సీబీ కీలక ఎలిమినేటర్ మ్యాచ్ లో మాత్రం చేతులెత్తేసింది. రాజస్థాన్ రాయల్స్ తో బుధవారం అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఈ నాకౌట్ మ్యాచ్ లో సమిష్టిగా విఫలమైన ఆర్సీబీ 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. మరోవైపు అసాధారణ ప్రదర్శనతో విజయం సాధించిన రాజస్థాన్ రాయల్స్ క్వాలిఫైయర్ 2కు అర్హత సాధించింది. చెన్నై వేదికగా శుక్రవారం సన్ రైజర్స్ హైదరాబాద్ తో జరిగే క్వాలిఫైయర్ 2 మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ తలపడనుంది. మరి Rajasthan Royals versus Sunrisers Hyderabad match లో ఏ టీం విజయం సాధించి ఫైనల్ కు చేరుతుందో కామెంట్స్ లో తెలియజేయండి.